Welcome to M R R News. పల్నాడు జిల్లా మాచర్లపట్నంలోని రెచ్చిపోతున్న భూ కబ్జా రాయులు, వీరికి తోడు బ్రోకర్లు నకిలీ పత్రాలు సృష్టించడంలో మాచర్ల నెంబర్ వన్ స్థానంలో ఉన్నట్లు చెప్పవచ్చు. పూర్వకాలపు అగ్రిమెంట్లు కూడా అందుబాటులోనే ఉంటాయి. ఖాళీగా ఉన్న భూమిపై వీరి కళ్ళు పడిందా అంతే సంగతి. డబ్బులు ఇస్తే చాలు ఎంతటి లుచ్చా పనికి కూడా సిద్ధమవుతారు. నకిలీ పత్రాలు సృష్టించి మీ భూమి మాకు, మా భూమి మీకు మార్చడం రోజుల్లోనే జరిగిపోతాయి. పల్నాడు జిల్లా మాచర్లపట్నంలోని శ్రీశైలం రోడ్డులో లేప్రసీ కాలనీ సమీపంలో ఉన్న survey number one zero five ఎయిట్లో తొంభై ఒకటి సెంటు ఉండగా ఇందులో యాభై సెంట్ల మాచర్ల బాలమ్మ భర్త యోహాను వరపు ముత్తయ్య పేరుతో ఉన్న యాభై సెంట్ల భూమిని మాచర్లలో రెవెన్యూ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్న ఒక్కరితో టైంపై నలుగురు బ్రోకర్లు నకిలీ పత్రాలు సృష్టించి మాచర్ల రూరల్ ప్రాంతంలో ఇదే పేరుతో వన్ బి అడంగల్ ఆన్లైన్లో పేరు నమోదు చేసి పట్టాదారు పాస్బుక్ కోరుతూ దరఖాస్తు చేశారు. ఇంతటితో ఆగని అక్రమాలు రిజిస్ట్రేషన్ కూడా చేయించినట్లు విశ్వసనీయ సమాచారం. ఈ యాభై సెంట్ల భూమి ఓ ప్రముఖ విలేకరి నాయనమ్మ గారి ఆస్తి కావడంతో ఎవరికి చెప్పుకోలేని ఆవేదనతో రెవెన్యూ శాఖ మంత్రికి, పల్నాడు జిల్లా కలెక్టర్కి, పల్నాడు జిల్లా జాయింట్ కలెక్టర్కి, పల్నాడు జిల్లా ఎస్పీకి, లోకాయుక్తలోని అధికారులకు, హైకోర్టు న్యాయస్థానానికి అప్పీల్ చేయనున్నట్లు తెలిపారు.